ఏమో చేపిస్తా చేపిస్తాను.
నాయన గోంగూర పప్పు చేసినా తిని పండుకో మట్టసంగా.
ఏమొద్దు తల్లి, మీ అన్నం వద్దు, మీరు వద్దు ఇంకా.
ఒక 1000 రూపాయలు నీకు ముక్కురా తెచ్చా.
ఓటేనికి పోతున్నా. అమ్మి పోయిందే ఓటేనికి. పోయి వచ్చినప్పుడే. ఆడ నంద్యాలనా ఆడనా?
పసక్ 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 పసక్. రజనీకాంత్.
ఎక్కించినారు అప్పుడే.
అన్నం
వస్తామని.
బాగుందా?
బాగుందిలే.
ఇద్దరు నీకు ఇక్కడ మచ్చ ఉంది కదా, ఇద్దడ నాకుంది సిద్ధిడ.
ఎంత?
ఏడుంది?
ఇద్దో ఇద్దో ఇడ.
ఇది?
ఇద్దో నా తిక్కదానా.
చూద్దాము. అవు.
అందుకే నేను నీ బిడ్డనే కదా. నాయన పుట్టలే నేను, నీకే పుట్టినది. ఓటేసి వచ్చినావా? ఏది చూపి, ఏది చూపి.
ఇదో.
ఎవరికి వేసినావు? వాళ్ళ
వైఎస్ రాజశేఖర రెడ్డికి.
ఫ్యాన్కి వేసినా? గెలిచపాని నీకు సంగతి చెప్తా, గెలిచకపాని చెప్తా.
వైఎస్ రాజశేఖర రెడ్డికి నేను వేసేది ఓటు.
గెలిచకుంటే
నీ బుద్ధి ఉంటే చెప్పు. నీ బుద్ధి ఉంటే చెప్పమని చెప్తా నేను.
గెలిచకుంటే
గెలుచకుంటే నా తప్ప.
నీ తప్పైతుంది. నువ్వేయకుండే
నేను ఒక్కదాన్ని వేయకుండానే.
నువ్వేలే కాబట్టి ఓడిపోయినాడు ఆయన.
గెలుస్తాడు గెలుస్తాడు గెలుస్తాడు, 10 మాటలు గెలుస్తాడు, ఒకసారి కాదు.
గెలిచకపని నీ సంగతి చెప్తా.
గెలుచని.
మే బాగుంటుంది మే.
గెలిచకపని నీకు ముక్కు కోసి తోలు తీసి ఆడ ఆరేసి చెప్పులు కుట్టించుకుంటా.
కుట్టించుకో. నేను నేను వేసింది వైఎస్ రాజశేఖర రెడ్డికి.
మీ చూడు, స్టేటస్ పెట్టింది, ఫోన్ ఎత్తకుండా.
అందుకే నేను ఆమెకి చేయను. చెప్పు, మాకు 1000 రూపాయలు మా.
ఏమి?
నేను నైటీలు కొనుక్కుంటా.
ఇలాగా ముగ్గురు అయి చెప్పించాలండి. నేను నైటీలు కొనుక్కుంటా అన్నాను.
ప్లీజ్ మా.
నాకు ఇచ్చినాడు దావీదు.
డబ్బులు లేవేమో.
1000 రూపాయలు కాదు, 4000 వచ్చింది కలతమ్మ నీకు.
హలో.
4000 ఇచ్చిన ఆడ.
బాగున్నమ్మా, నువ్వు బాగున్నా?
తన్ను తెగుడతావు, నీకు 4000 వచ్చింది, ఇది చాలేదా మట్సంగా?
బాగుంది.
మీ పెద్దమ్మ కొట్లాడుతుంది ఈడ, లెక్క కావాలంట.
ఓట్ల డబ్బులు కావాలంట. ఊరోటలా ఇన్నాళ్ళు ఎవరు పెట్టినారంటే ఇప్పుడు నుండి ఎవరు సాగేది?
హాయ్ అండి, నేనైతే మా ఇంటికి వచ్చిన, ఓట్లు వేయడానికి వచ్చిన మా అమ్మళ్ళ ఇంటికి. ఇప్పుడే ఓటింగ్ వేసి వచ్చినాము. నా ఓటు హక్కు వినియోగించుకున్నాను.
అందరు చల్లగా ఉండాలని, దేవుడి దీవెనలు ఉండాలని ఖచ్చితంగా మనం మంచి నాయకుడిని ఎన్నుకున్నాం అనుకుంటానా. బయట అంతా ఎండగా ఉంది. మా సైడ్ అయితే నేను ఉన్న విలేజ్ నేమ్ వచ్చేసి నంద్యాల పక్కన ఒక చిన్న విలేజ్, కానాల గ్రామం. ఇప్పుడే జస్ట్ 5 మినిట్స్ ముందే నా ఓటు హక్కు నిర్వహించుకొని నా నాయకుడిని ఎంచుకొని వచ్చిన నేను. తప్పకుండా వస్తాడని అనుకుంటున్నా. మీరు కూడా రాయలసీమ, మీది రాయలసీమ అయితే ఖచ్చితంగా ఆల్రెడీ గొడవలు జరుగుతున్నాయి ఫుల్గా రాయలసీమలో, నంద్యాల సైడు ఫుల్గా గొడవ వెళ్ళాకనే మా ఊర్లో ఇద్దరు ముగ్గురు కొట్టుకున్నారు, తోసులాట జరిగింది కొంచెం రాజకీయ పరంగా జరుగుతుంటాయి మామూలే. ఇదండి టుడే వ్లాగ్ వచ్చేసి మన ఎన్నికలు జరుగుతున్నాయి కదా నంద్యాలలో. ఫోన్లు తీసుకోబోనియలేదు, కొంచెం అక్కడ వీడియో ఇద్దాం అనుకున్నా, ఫోన్లు తీసుకోనియలేదు, చెక్ చేసినారనమాట. అంతే అండి. పోవాలంగా ఈరోజు నేను సాయంత్రం ఇంకా వెళ్తాను మా ఇంటికి, మా అత్తాళ్ళ ఇంటికి ఇంకా వెళ్ళిపోతా. జస్ట్ ప్రజెంట్ వచ్చేసి మా అమ్మళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. ఓకే అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఇంకొకటి, మన రాయలసీమలో ఎవరు వస్తారో కామెంట్ చేయండి. నేనైతే మన జగనన్న రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఓకే బాయ్ అందరికీ. సపోర్ట్ చేయండి అందరూ మన ఛానల్ని, ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.